విజయనగరం జిల్లా Gajapathi nagaram వైసీపీ కార్యాలయంలో కార్యకర్తల కోసం డిజిటల్ యాప్ గోడపత్రికను మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య ఆదివారం విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక తమ కార్యకర్తలను వేధిస్తున్న వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కార్యకర్తలపై దాడులు పెరిగాయన్నారు. అధికారులైనా నాయకులైనా వారిపై చర్యలు తప్పవన్నారు. అనంతరం కూటమి ప్రభుత్వ వైఫల్యాలను దసరా తర్వాత ప్రజల్లోకి తీసుకువెళ్తామని తెలిపారు. జగన్ ఆదేశాల మేరకు గ్రామస్థాయిలో కమిటీలు వేసి ఎన్నికలకు సన్నద్ధమవుతామని తెలిపారు. హామీలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తున్న మోసాలను క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గారతవుడు, బెల్లాన త్రినాథరావు, రౌతు రాజేశ్వరి, జైహిద్ కుమార్, ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో దళితుల మీద విచ్చలవిడిగా దౌర్జన్యాలు కాండ జరుగుతూనే ఉన్నాయి. ఆ రోజు మా ప్రభుత్వంలో ఒక డాక్టర్ మీద జరిగిందని చెప్పేసి ఈ రోజుకి దాని మీద ఈ రోజైతే లెక్కలేనన్ని దౌర్జన్యాలు ఈ రోజు దళితుల మీద జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో. ఎక్కడైనా అభివృద్ధి అనేది కనబడలే. ఆ రోజు చెప్పాడు, మేము వచ్చిన వెంటనే రోడ్లన్నీ కూడా ఎక్కడా కూడా గుంతలు లేకుండా చేసేస్తాం అంటే ఈ రోజు ఎక్కడ చూసినా రోడ్లన్నీ కూడా గుంతలు పడే పరిస్థితి రోజు రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. మరి వేలాది కోట్లు ఖర్చు పెట్టామని చెప్తారు, ఎక్కడికి వెళ్ళిపోయింది డబ్బు అంతా? ఎవరు తినేసారు డబ్బు అంతా? ఈరోజు 1,80,000 కోట్లు అప్పు చేసి ఏం చేశారని అడుగుతున్నాం. ఈరోజు 5 సంవత్సరాల కాలంలో మేమైతే 3,60,000 కోట్లు అప్పు చేసి ఈరోజు ఎన్ని పథకాలు ఇచ్చాము, ఎన్ని కాలేజీలు కట్టాము, దాన్ని మీరేం చేశారు? మేము ఇచ్చిన పథకాలు కూడా ఇవ్వలేకపోతున్నారు. మేము కట్టిన కాలేజీలేమో ప్రైవేట్కి దారదత్తం చేస్తున్నారు. ఈరోజు మీకు విద్య అన్నా వైద్యం అన్నా సరే ఖాతరు లేదు. ఏదైతే ఒక ప్రభుత్వం వచ్చిందంటే పేదవాడి గురించి ఆలోచన చేస్తే ముఖ్యంగా వైద్య విద్య గురించి ఆలోచన చేయాలి. ఈ రెండు కూడా గాలికి వదిలేశారు. మధ్యాహ్నం భోజనం అనేది విద్య యొక్క మధ్యాహ్నం భోజనం అనేసి ఎక్కడ తినడానికి ఇబ్బంది లేని పరిస్థితి కనిపిస్తున్నాయి స్కూల్స్ అంట. పూర్వమేమో తల్లిదండ్రులు ఏమో మధ్యాహ్నం భోజనం పెడతారు, స్కూల్కి ఏమో పంపించేవారు. జగన్మోహన్ రాయంలో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు విద్య గురించి. కానీ ఈరోజు మీరు చేసే పని ఏంటి? అమ్మఒడి పథకాన్ని నీటి కాచారు, అరకొరగా ఇచ్చే కార్యక్రమం చేశారు. ఆడబిడ్డ నిధి ప్రతి మహిళకి 18 సంవత్సరాలు 50 సంవత్సరాలకి 1500 ఇస్తా అన్నారు. ఎక్కడిచ్చారు? దాన్ని గాలికి వదిలేశారు.
సంవత్సరానికి 3 సిలిండర్లు అన్నారు, ఒక సిలిండర్ ఇచ్చాం గాలికి వదిలేశారు. నిరుద్యోగ భృతి 20 లక్షల ఉద్యోగాలు నిన్న చూసాం పేపర్లో, 4,60,000 ఉద్యోగాలు ఇచ్చారట. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఎక్కడ ఇచ్చారయ్యా 4,60,000? నిరుద్యోగులు అడుగుతున్నారు. ఆ 4,60,000 పేరు చెప్పండి. ఈ మాత్రం అబద్ధాలు ఆడి దానికేం వత్తాసేమో ఈనాడు ఆంధ్రజ్యోతి, దానికి వత్తాసు పడికి పెద్ద మ్యాటర్లు వేస్తుంటారు, ఇన్ని ఉద్యోగాలు ఇచ్చేసామని. కనీసం నిరుద్యోగులు మొహాలు చూసామని చెప్పి నిజాలు రాయండి పేపర్లు.